స్విచ్ ఆఫా? అయిపోయింది అనుకున్నట్టే అయిపోయింది. అయిపోయాడు ఇంకాడు.
అంటే
ఎస్, నువ్వు అనుకున్నదే. ఒకళ్ళ వాళ్ళ ఫ్యామిలీని కాంటాక్ట్ చేయండి. నువ్వు న్యూస్ చూడు, ఎక్కడైనా కొత్త పెళ్లి కొడుకు హనీమూన్కి వెళ్ళి మర్డర్ అయిపోయాడేమో చూడండి.
ఏంటన్నా అంతలాగా ఆలోచిస్తున్నావు?
15 రోజుల క్రితం పెళ్ళయింది, 10 రోజుల క్రితం హనీమూన్కి వెళ్ళాడు. నా గెస్ కరెక్ట్ అయితే హనీమూన్కి వెళ్ళిన ఫస్ట్ నైటే వేసేసి ఉంటాడు. రేయ్, అది బుర్రా భూత, కొంచెం మారండ్రా. నేనంటుంది ఆ సుపారీ తీసుకున్నవాడు మనోడిని వేసేసి ఉంటాడు అని. No values, no sentiments, no emotions.
అమ్మ బాబాయ్.
రే పిల్ల, మన అకౌంటెంట్ని అడిగి దండకు డబ్బులు తీసుకో. చెప్పించేరా, నీకెందుకు వెళ్ళు. రేయ్, మన ఎవరి దగ్గర వాడి ఏదైనా మంచి ఫోటో ఉంటే సెండ్ చేయండి రా, రిప్ స్టేటస్లో పెట్టాలి కదా.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.